శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై ఓం శ్రీ సచిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురు చరిత్ర అధ్యాయము పదకొండు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతీ నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము నామధారకుడు అత్యంత ఆసక్తితో ఇలా అన్నాడు అటు తర్వాత శ్రీ దత్తాత్రేయ స్వామి రెండవ పర్యాయము ఎక్కడ అవతరించారు ఏ ఏ లీలలు ప్రదర్శించారు అప్రమేయుడైన ఆ భగవంతుని లీలలు మీరు చెబుతూ ఉంటే వినాలన్న కోరిక నాలో పెరుగుతున్నదే గాని తరగడం లేదు ఆ రెండవ అవతార విశేషాలు కూడా వివరించండి అంతటి శ్రద్ధాలు అయిన శ్రోత లభించినందుకు సిద్ధునికి భగవత్ లీలలు తనివి తీరా వివరించి చెప్పే అవకాశం లభించింది అట్టి అదృష్టానికి కొంగిపోయి సిద్ధుడు నామధారక దీనులను ఉద్ధరించడానికి తనను తాను దత్తం చేసుకున్న పరమేశ్వరుని చేతలు యోగీంద్రులకు కూడా ఊహించ సాధ్యం కానివి కనుక నేనెంత వర్ణించినా అగాధమైన ఆ గాథలో లవలేషమే అవుతుంది గాని ఆయన లీలలన్నీ చెప్పినట్లు కాదు సుమా ఇక విను అని ఇలా చెప్పారు శ్రీ పాదస్వామి ఆదేశించినట్లు అంబిక జీవిత శేషమంతా శివపూజలో గడిపింది ఆమె మరుజన్మలో మహారాష్ట్రలోని కారంజా లేక లాడకారంజా అను గ్రామంలో వాజ సనేయ శాఖకు చెందిన ఒక సద్బ్రాహ్మణుని కుమార్తెగా జన్మించింది తల్లిదండ్రులు ఆమెకు అంబ అని నామకరణం చేశారు ఆమెకు పూర్వజన్మ సంస్కారం వలన సౌశీల్యంతో బాటు శివశక్తి కూడా అబ్బింది ఆమెకు యుక్త వయస్సు రాగానే మాధవ శర్మ అనే బ్రాహ్మణు బ్రాహ్మణునికి ఇచ్చి వివాహం చేశారు అతడు మంచి శివభక్తుడు ఆ ప్రాంతంలోని స్మార్తులకు శివవ్రతం చేసుకునే అలవాటు ఉండేది కనుక వారిని శివవ్రతులు అంటారు పూర్వజన్మ సంస్కారానికి తోడు ఈ జన్మలో భర్త యొక్క సత్సాంగత్యం వలన ఆమె ప్రతిదినము సంధ్యా సమయంలో శివపూజ భర్తతో కలిసి శని ప్రదోష పూజ శని త్రయోదశి నాడు విశేషమైన పూజ చేస్తుండేది విశేషించి అంబ తన భర్తను సూర్యుణ్ణి ఛాయాదేవి వలె విడనాడక సర్వోపచారాలు చేస్తుండేది అలా పదహారు సంవత్సరాలు గడిచాక అంబ గర్భవతి అయింది మాధవ శర్మ సకాలంలో పుంసవనాది కార్యక్రమం నిర్వర్తించాడు నెలలు నిండిన తర్వాత మహామహిమాన్వితమైన ఒక శుభలగ్నంలో ఆమెకు ఒక మగబిడ్డ కలిగాడు నామధారక ఆ పిల్లవాడు పుట్టగానే అందరి పిల్లల వలె ఏడవలేదు సరిగదా స్పష్టంగా ప్రణవముచ్చరించాడు అది విన్నవారు ఆశ్చర్యపోయారు జ్యోతిశాస్త్ర విద్వాంసులు అతని జాతకం చూచి మాధవ శర్మ నీ భాగ్యం పండింది ఈ శిశువు సాక్షాత్తు భగవంతుడే ఇతడు మనవలే గృహస్థాశ్రమం స్వీకరించడు చిన్న వయస్సులోనే సన్యాసం స్వీకరించి జగద్వంధుడవుతాడు ఇతని చరణాలు ధ్యానించిన భక్తులకు కామధేనువవుతాడు ఇతని దర్శనం చేతనే పతితులు పావనులవుతారు ఇతనిని కన్నందువలన మీకు కీర్తి ప్రతిష్టలు దివ్య సుఖాలు లభిస్తాయి అని దైవజ్ఞులు చెప్పారు మాధవ శర్మ ఆ విద్వాంసులను ఘనంగా దక్షిణ తాంబూలాలతో సత్కరించాడు వారు సెలవు తీసుకుంటూ మాధవ శర్మ ఈ బాలునికి శ్రీ సిద్ధులు దాస్యం చేస్తాయి నవనిధులు పరిచారుకులవుతాయి అని ఆశీర్వదించారు ఆ బాలుడు పుట్టిన వెంటనే ప్రణవముచ్చరించిన సంగతి వాడవాడలా ప్రాకిపోయి అతనిని చూడడానికి జనం ఇసుక వేస్తే రాలనంతగా వచ్చారు పిల్లవానికి దృష్టిదోషం తగలకుండా తండ్రి రక్షాబంధనం చేయించాడు తల్లి అతనికి ఉప్పు మిరియాలు ఎండుమిరపకాయలు వేపాకులతో దృష్టి తీసేది తర్వాత ఒక శుభముహూర్తంలో ఆ పిల్లవానికి శాలగ్రామదేవ అని పేరు పెట్టారు కానీ ఇంట్లో అందరూ అతనిని నరహరి అని పిలుచుకునేవారు నరులంటే అజ్ఞానబద్ధులైన మానవులు హరి అంటే మానవుల యొక్క అజ్ఞానం వలన కలిగిన దైన్య తాప పాపాలను పోగొట్టేవాడని అర్థం ఆ పేరు ముందుగానే ఆయన అవతార మూర్తి అని సూచిస్తున్నట్లున్నది బలహీనంగా ఉండటం వలన అంబ వద్ద పిల్లవానికి చాలినన్ని పాలు లేవు పిల్లవాని కోసం ఒక దాదిని గాని పాడి మేకను గాని ఏర్పాటు చేయాలని ఆ దంపతులు ఆలోచిస్తుండగా ఆ పిల్లవాడు తన చిన్నారి చేతులతో తల్లి యొక్క వక్షస్థలాన్ని స్పృశించాడు వెంటనే ఆమెకు స్తన్యం పెళ్ళుబికి ముప్పై రెండు దారలుగా కాలి నేలపై పడ్డాయి ఈ విషయం అందరికీ తెలిస్తే బిడ్డకు దృష్టిదోషం తగులుతుందని వెరచి అంబ ఈ లీలను రహస్యంగా ఉంచింది ఆ పిల్లవాడు ఊయలలో పడుకోబెడితే ఏడ్చేవాడు నేల మీద పడుకోబెడితే ఆడుకునేవాడు ఇలాంటి లీలలు ఎన్నో జరిగినప్పటికీ తల్లి వాటిని ప్రకటించలేదు అందువలన ఆ ప్రభువు యొక్క సంపూర్ణమైన దివ్యత్వం అందరికీ తెలియలేదు ఇలా సంవత్సరం గడిచినా అతనికి ఒక్క మాట కూడా రాలేదు కులదేవతలను ఆరాధించమని కొందరు మర్రి ఆకుల విస్తర్లలో బ్రాహ్మణులకు భోజనం పెట్టించమని కొందరు రావి ఆకుల విస్తర్లలో భోజనం పెట్టించమని మరికొందరు చెప్పారు మాటలు చెబుతూ అతని చేత అనిపించడానికి యత్నిస్తుంటే క్రమంగా వస్తాయని కొందరు అతడు మాత్రం మాటలు వచ్చినా కొంతకాలం తర్వాత మాత్రమే మాట్లాడతాడని మరికొందరు అనేవారు వారందరి మాటలు విని నరహరి నవ్వేవాడు ఎవరేమడిగినా ఓం అన్నదే అతని సమాధానం ఆ సంగతి విని కొందరు పెద్దలు ఇతడు మన మాటలు వినగలుగుతున్నాడు కనుక ఇతడు చెవిటివాడు కాదని స్పష్టమవుతున్నది అనేవారు అతడు మూగవాడైతే అంత స్పష్టంగా ఓం అనడం సాధ్యం కాదు అతడు వచ్చి కూడా ఎందుకో మాట్లాడడం లేదు అని కొందరు తల్లికి ధైర్యం చెప్పేవారు ఆమె ఎవ్వరేది చేయమని చెప్పినా అదల్లా చేసేది తమ కులదైవమైన దత్తస్వామికి ప్రత్యేక పూజలు చేసేది ఇలా నరహరికి ఏడవ సంవత్సరం వచ్చింది కానీ అతడు మాట్లాడనే లేదు బాలుడు మూగవాడవుతాడని ఎంతో కలత చెందారు ఒకనాడు అంబా అతని పరిస్థితికి కంటతడి పెట్టింది అది చూసి నరహరి సైగలతో ఆమెను వారించి ప్రక్కనే ఉన్న ఒక ఇనుప వస్తువును తెప్పించి చేతితో త్రాకాడు తక్షణమే అది బంగారంగా మారింది ఆశ్చర్యంతో తల్లిదండ్రులు మరికొన్ని ఇనుప వస్తువులను అతని చేత తాకించారు అవి కూడా బంగారంగా మారాయి తమ పిల్లవాడు సామాన్యుడుగాడని ఆజన్మసిద్ధుడని వారు గుర్తించారు అయినప్పటికీ ఆ దంపతులు అతడు మాట్లాడకపోవడం గురించి దిగులు పడుతూనే ఉండేవారు అతడు వేదాధ్యయనం చేసి స్వధర్మాన్ని ఎలా పరిపాలించగలడన్నదే మాధవ శర్మకున్న దిగులు తల్లి ఒకరోజు అతనిని అక్కున చేర్చుకొని కన్నీరు కారుస్తూ నా కన్న తండ్రి నీ మాటలు విని ఆనందించే భాగ్యం మాకు లేదా అన్నది అది విని నరహరి నవ్వి తనకు ఉపనయనం చేస్తే మాట్లాడుతానని మొట్టమొదటగా ఆమెతోనే మాట్లాడతానని సైగల ద్వారా తెలిపాడు ఆ సంగతి విని మాధవ శర్మ ఆశ్చర్యపడి అతని ఉపనయనానికి ఒక శుభ ముహూర్తం నిర్ణయించి ఊరి వారందరినీ ఆహ్వానించాడు గ్రామస్తులందరూ అతడి ఆశలు అడియాశలై ఆశలై నలుగురిలో తలవంపులకు గురి అవుతాడని తలచారు కొందరు పెద్దలు మాత్రం అయ్యా ఆ పిల్లవాడు గాయత్రి మంత్రం ఉచ్చరించగలిగితే మనకేమి లేకపోతేనేమి మనకు మాత్రం ముష్టాన్న భోజనము ఘనంగా దక్షిణ తాంబూలాలు లభిస్తాయి కనుక ఈ ఉపనయన కార్యక్రమం జరుపుకొనివ్వండి అన్నారు అందరూ ఉపనయనానికి మాధవ శర్మ ఇంట సమావేశమయ్యారు నరహరి మండనము మాతృభోజనము అయ్యాక జింక చర్మము పసుపు వస్త్రము ధరించాడు చెవిలో గాయత్రి మంత్రము ఉపదేశించినప్పుడు నరహరి ఆ మంత్రరాజ్యాన్ని మనసులోనే జపించి దీక్ష తీసుకున్నాడు తర్వాత అతడు తల్లికి నమస్కరించి ఆమెను భవతి భిక్షాం దేహి అని భిక్ష కోరి మొట్టమొదట ఆమెతోనే మాట్లాడుతానని తల్లికి తానిచ్చిన మాట నిలబెట్టుకున్నాడు తల్లి మొదటి భిక్ష ఇచ్చి ఋగ్వేదం పఠించు ఆచారం పాటించు అనగానే నరహరి మీలే పురోహితం అని ప్రారంభించి ఋగ్వేదంలోని మొదటి మంత్రం చెప్పాడు అమ్మ రెండవసారి భిక్ష ఇచ్చి యజుర్వేదం పఠించు ఆచారం పాటించు అనగానే నరహరి ఇషేత్వా అని ప్రారంభించి యజుర్వేదంలోని మొదటి మంత్రం పఠించాడు తల్లి మూడవసారి భిక్ష ఇచ్చి సామవేదం పఠించు ఆచారం పాటించు అనగానే నరహరి అగ్ని ఆయాహి అని ప్రారంభించి సామవేదంలోని మొదటి మంత్రం గానం చేశాడు అది వినగానే తల్లిదండ్రుల ఆనందానికి సభలోని వారి ఆశ్చర్యానికి అవధులు లేవు జీవితంలో మొ మొదటిసారిగా మాట్లాడటం ప్రణవోచ్చారణ తర్వాత వేద పఠనతో గానీ చేయకూడద్దని నరహరి అంతకాలమూ మాట్లాడలేదని అందరనుకున్నారు మూడు భిక్షలు అయ్యాక ఆయన నాలుగవ వేదం కూడా చదివాడు ఆయన భగవద్ అవతారమని తెలుసుకొని అతడి బ్రాహ్మణులంతా నమస్కరించారు సర్వశాస్త్రాలకు జన్మస్థానమైన ఆ ప్రభువుకు ఇది ఒక లెక్కలోనికి కాదు క్రతువు పూర్తిగా వచ్చింది మాధవ శర్మ దంపతులు అమితోత్సాహంతో ఉన్నారు వామనుని వలె భాసిస్తున్న ఆ నూతన బ్రహ్మచారి నరహరిని తల్లి ఆశీర్వదించి నాయన ఇక నుంచి నీవు భిక్షతోనే జీవించాలి సుమా అన్నది వెంటనే అతడు తల్లికి నమస్కరించి అమ్మ నీ ఆజ్ఞ మేరకు నేను భిక్షువునవుతాను నేను సన్యాసాశ్రమం స్వీక స్వీకరించడానికి అనుమతించండి అని తండ్రి వైపు కూడా తిరిగాడు ఆ మాటలకు తల్లి నివ్వెరబోయి దుఃఖిస్తూ నాయన ఒక్కగానొక్క మగబిడ్డవు మేం పదహారు సంవత్సరాలు ఎంతగానో ఎదురుచూచి ఎన్నో వ్రతాలు ఆచరించాక పుట్టావు తర్వాత ఏడు సంవత్సరాలు నీవు మాట్లాడనే లేదు ఇంతకాలానికి పరమేశ్వరుని కృప వలన నేను చేస్తున్న పూజలు వ్రతాలు ఫలించి ఈరోజే మొదటిసారిగా నీ మాటలు వినగలిగాను అందుకు నేను సంతోషిస్తుండగా నీవిలా అంటావేమి అప్పుడే నీవు ఇల్లు విడిచిపోతే మా గతేమిటి నీవు గృహస్థువై బిడ్డలు కలిగాక సన్యసించవచ్చు కదా అని బ్రతిమాలింది అప్పుడు నరహరి తల్లిని కౌగలించుకొని ఓదార్చి అమ్మా నా మాట విను వివేకంతో ఆలోచించి ఈ వ్యర్థమైన దుఃఖాన్ని తొలగించుకో నేను ధర్మరక్షణ కోసం అవతరించాను నీకింకా నలుగురు బిడ్డలు కలిగి ప్రేమతో మీ సేవ చేస్తారు వెనుకటి జన్మలో నీవు నిష్టతో శంకరుణ్ణి పూజించడం వల్లనే నేను నీ గర్భాన జన్మించాను అని చెప్పి ఆమె శిరస్సుపై తన చేతి నుంచి ఆశీర్వదించాడు వెంటనే ఆమెకు తన పూర్వజన్మ స్మృతి కలిగింది అతడు శ్రీపాద వల్లభుడుగా దర్శనమిచ్చాడు వెంటనే ఆమె ఆనందంతో పరవశించి అతని పాదాలపైబడి ఇలా అన్నది స్వామి పూర్వజన్మలో కుపుత్రవతినైన నేను ఆత్మాహుతికి పాల్పడినప్పుడు రక్షించిన శ్రీపాదుడవు నీవే బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి అట్టి నీవు నా గర్భాన పుట్టినందువలన నా భర్తృవంశము పితృవంశము కూడా పావనమయ్యాయి అతడు ఆమెను లేవదీసి అమ్మా ఈ పూర్వ వృత్తాంతం వెల్లడి చేయవద్దు నీకొక రహస్యం చెబుతాను గుప్తంగా ఉంచు నేను సంసారమంటని సన్యాసిని నేను చేయవలసిన తీర్థాటనము మొదలైన కార్యాలెన్నో ఉన్నాయి అవి నేను ప్రకటించ వీలులేనివి రహస్యమైనవి ఈ కర్తవ్యం నాకు తప్పదు కనుక నేను ఇంట్లో ఉండ వీలుపడదు కనుక నీవు అనుమతి ప్రసాదించు అన్నాడు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీ నమ అధ్యాయం పదకొండు సంపూర్ణం జై సాయి మాస్టర్